Hello friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే దేవ ఇక మిథున వంక చాలా కోపంగా చూస్తూ ఇదంతా నీ కారణంగానే అన్నట్టు అయితే ఆ ఎదురుగా ఉన్న గుళ్ళోకి వెళ్ళి కూర్చుంటాడు. ఆ తర్వాత భానుమతి అక్కడికి వచ్చి తాళినైతే తీసుకొని ఇది నా మెళ్ళు కట్టు దేవా అని అంటుంది. దాంతో దేవా, నీకేమన్నా పిచ్చి పట్టిందా, నేను నీ మెల్లో తాళి కట్టడం ఏంటి అని అంటుండడంతో దాంతో భానుమతి ఆ మిథున మెల్లో కట్టావు కదా, అలాగే నా మెల్లో కూడా కట్టు అని అంటుండడంతో నీకిప్పుడే కాదు ఎప్పటి నుంచో చెప్తున్నాను, నా జీవితంలో పెళ్ళి అనే మాటే లేదని, మళ్ళీ ఇలా తాళి కట్టమంటావేంటి అని అంటుండడంతో ఆ రోజు ఆ మిథున మెల్లో అలా ఎలా తాళి కట్టావు అని అడుగుతూ ఉండడంతో అదేదో ఆవేశంలో చేశాను, ఆ తప్పు కారణంగానే నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చొని ఉన్నాను, మళ్ళీ అదే తప్పు చేయాలా అని అంటుండడంతో భానుమతి, నేను చిన్నతనం నుంచే నిన్నే భర్తగా ఊహించుకున్నాను, నాకు నువ్వు తప్ప ఇంకెవరూ లేరని అనుకున్నాను, మా అమ్మ వాళ్ళని కూడా కాదనుకొని గొడవ పెట్టుకొని నీ కోసం వచ్చాను, ఈ తాళిలో కడతా, నీకేమన్నా పిచ్చా, అయినా ఇంత చెప్తున్నా అర్థం చేసుకోవేంటి నువ్వు, అయినా ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటుండడంతో భానుమతి, ఈరోజు నువ్వు నా మెల్లో తాళి కట్ దేవా, అయితే నా మాట కూడా విను, నువ్వు అన్నట్టుగా ఇది నీ మెల్లో కడితే నువ్వు నా భార్యనవుతావని అంటున్నావు కదా, అలాగైతే నేను ఈ తాళిని ముందుగా కట్టింది మిథున మెల్లో, తను నాకు భార్య అంటే నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, నేను ఇంకో పెళ్ళి చేసుకోలేనని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో భానుమతికి దిమ్మ తిరిగిపోతుంది, ఇదేంటిది ఆ మిథునని భార్యగా ఒప్పుకున్నాడు దేవా అని చెప్పి. సీన్ కట్ చేస్తే ఇక హరివర్ధన్ నా కూతురికి ఎందుకు నేను చూపించి కన్న తండ్రి ప్రేమని అర్థం చేసుకోలేకపోతుంది, ఆ దేవా కోసం వెళ్ళిపోయిందని బాధపడుతూ ఉంటే ఇక తన కొడుకు కోడలు అక్కడికి వస్తారు. ఇక తన కోడలు, మామయ్య గారు మీరు మిథునని ఇంటికి తీసుకొని రావడానికి చట్టపరంగా చేయాల్సిన అన్నీ చేశారు, కానీ మిథున ఇంటికి రావడానికి ఇంకో మార్గం ఉందని వాళ్ళ అన్నయ్య చెప్తూ ఉంటే ఇక హరివర్ధన్ ఏం చేయాలరా, మిథున ఇంటికి రావాలంటే ఎవరినన్నా చంపాలా చంపించాలా అని అంటాడు. దాంతో ఇక వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఇక తన కొడుకు, అదేంటి నాన్న మేము చెప్పబోయేది ఎలా కనిపెట్టావు అని అంటుంటే, ఏంట్రా నేనేదో అన్నాను అని అంటుండడంతో, అవును నాన్న ఎవరినో కాదు ఆ దేవాగాడినే చంపించేస్తే మిథున తప్పకుండా మన ఇంటికైతే వస్తుంది, ఇప్పుడు ఆ తాళి తాను కట్టాడని భర్త అని చెప్పని అక్కడికి వెళ్ళింది కదా, తనే చచ్చిపోతే ఇక తన ఇంట్లో ఎందుకు ఉంటుంది అని అంటుండడంతో, ఏంట్రా నువ్వు మాట్లాడేది అని అంటాడు. అవును నాన్న, నువ్వు చట్టపరంగా అన్నీ చేసావు, కానీ మిథున మన మాట వినడం లేదు, ఈరోజు తనే వచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళినా తన కోసమే వెళ్ళిపోయింది, ఇక వాడు చావడమే కరెక్ట్ అని అంటుండడంతో హరివర్ధన్, ఏం మాట్లాడుతున్నావురా, ఇప్పటికే నేను నా కూతురు కోసం వాడి మీద ఎప్పటియో కేసులన్నీ వాడిని జైలుకి పంపానని డిసైడ్ అయ్యాను. కానీ ఇప్పుడు ఈ హరివర్ధన్ తన కూతురు కోసం ఇలా ఒకరిని హత్య చేయించాలా? అలాంటి నీచ స్థితికి నేను ఇంకా దిగజారలేదు. అయినా ఇప్పటికీ నేను నా స్థాయిని మర్చిపోయి నా కూతురు కోసం అదంతా చేశానే తప్ప నేనెందుకు అలా చేస్తానని అంటాడు. ఇక తన కోడలు అలా అయితే మిథున రాదు ఇంకెప్పటికీ ఇంటికి అని అంటుంది. దాంతో హరివర్ధన్ దాని నుదిటిన తన రాత అలా రాసి పెట్టుంటే మనమేం చేస్తామమ్మా, అయినా నేను మాత్రం ఇటువంటి పని చేయలేను, ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఇక మిథున వాళ్ళ వదిన, ఇదేంటి మామయ్య గారు ఇలా అన్నారు, నా తమ్ముడు అక్కడ తన కోసం అంతలా బాధపడుతున్నాడు, ఎలాగైనా మామయ్య గారు ఒప్పుకోకపోతే ఏం ఈయన ద్వారా ఆ పని చేయిస్తానని, ఏమండి మామయ్య గారు ఏదో బాధలో ఉండి అలా మాట్లాడారు, మామయ్య గారు చేయాలా ఏంటి, మీరే ఈ పని ఎలాగైనా చేయాలండి, ఆ దేవాగాన్ని చంపించాలి అని అంటుండడంతో నా వల్ల అవుతుందా అని అంటాడు. మీరే ఎలాగైనా చేయాలని చెప్పి అంటుంది. దాంతో ప్లాన్ వేద్దాంలే అన్నట్టుగా అంటాడు. దాంతో ఇక మిథున వాళ్ళ వదిన చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇక దేవ చాలా బాధగా తాగి ఇదేంటిది ఒకదాని మెల్లోనే తాళి కట్టానని బాధపడుతూ ఉంటే మళ్ళీ ఆ భానుమతి వచ్చి తాళి కట్టమంటుంది. ఏంటి అసలు ఇదంతా, నా జీవితం ఎటువైపు వెళ్తుంది, హాయిగా ఉండేవాడిని ఇప్పుడేమో ఇంటికి వెళ్తే ఆ మిథున, గుడికి వెళ్ళి ప్రశాంతంగా ఉందామంటే అక్కడికేమో ఆ భానుమతి వచ్చి ఇలా చేసింది అని చెప్పి తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలోనే ఇక మిథున వాళ్ళన్న అయితే తన భార్య చెప్పినట్టుగా రౌడీలను అయితే పంపిస్తాడు. దాంతో ఆ రౌడీలు దేవాని చుట్టుముడతారు. ఇక దేవా ఎవర్రా మీరంతా అని అంటుండడంతో వాళ్ళందరి చేతుల్లో ఇక కత్తులు ఇక కర్రలు అయితే ఉంటాయి. దాంతో ఇక దేవా రే ఎవర్రా అని అంటుంటే వాళ్ళు దేవాని అయితే కొడతారు. దాంతో రే ఎవర్రా అని అడుగుతూ ఉండడంతో వాళ్ళైతే ఏం మాట్లాడరు. దాంతో రే నేను ఇప్పుడు చాలా తాగున్నానురా, ఒకవేళ మీరు నన్ను కొట్టాలనుకుంటే నా పైన మీకేమన్నా పగుంటే రేపు రండ్రా తేల్చుకుందామని అంటూ ఉంటాడు. దాంతో వాళ్ళు ఇక అటాక్ చేస్తూ ఉండడంతో ఇక దేవా కూడా వాళ్ళపైన ఇక కొట్టడానికైతే తిరిగి కొట్టడానికైతే ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఇక దేవానైతే వాళ్ళు చాలా దేవ అయితే తాగిన మత్తులో కొట్టలేకపోతూ ఉంటాడు. అంతలో ఇక దేవా దగ్గర ఉండే వాళ్ళందరైతే అన్న అన్న అంటూ అక్కడ పరిగెత్తుకుంటూ రావడంతో ఇక చంపబోతూ ఆ రౌడీలు రే ఎవరో వస్తున్నారు అని అక్కడి నుంచి పరిగెడతారు. ఇక దేవాకు మొత్తం దెబ్బలు తగులుండడంతో అన్న అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళి తనకైతే కట్లు కట్టించి ఇంటికి తీసుకొని రావడంతో మిథున చాలా కంగారు పడుతూ ఏమైందని అడుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank.